Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Nellore జిల్లా జర్నలిస్టుల భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దర్శకుడు నిర్మాత సుమన్ మాట్లాడుతూ, నేటి సమాజంలో అందరినీ ఆకట్టుకునే విధంగా రూపొందిన ఎర్ర చీర సినిమా వచ్చే నెల 10వ తేదీ విడుదల కానుందని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం 300 థియేటర్లలో ఈ చిత్రం విడుదల అవుతుందని చెప్పారు. తదుపరి అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నేటి సమాజానికి అవసరమైన సందేశాన్ని అందించే విధంగా ఎర్ర చీర చిత్రాన్ని రూపొందించడం గొప్ప విషయం అని అన్నారు.
జై భవాని, అందరికీ నమస్కారం. ముందుగా మా నెల్లూరు జిల్లా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుమన్ బాబు. నేను ఎర్రచీర మూవీ డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని అండ్ అందులో ఒక వన్ ఆఫ్ వన్ క్యారెక్టర్ కూడా చేస్తాను. ఈ ఎర్రచీర మూవీ ఎప్పటి నుంచో నేను ఎంతో ప్రయాసపడి చిత్రం నిర్మించడం జరిగింది. ఇందులో రేపు అక్టోబర్ 10వ తారీఖు నాడు, అంటే దీపావళికి వారం ముందు, దసరా అయిపోయిన తర్వాత, అందరికీ దసరా శుభాకాంక్షలు ముందుగా. దసరా అయిన తర్వాత అక్టోబర్ 10వ తారీఖు నాడు ఈ ఎర్రచీర చిత్రం రిలీజ్ కానుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఒక 45 మినిట్స్ సీజీ వర్క్తో అండ్ కథ sentiment, mother sentiment and action and హర్రర్తో రకరకాల, అంటే ఏ ఫుల్ మీల్స్ కావాలో ఆడియన్స్కి, ఫ్యామిలీ ఆడియన్స్ని కనెక్ట్ చేసే ఒక మంచి అద్భుతమైన చిత్రం మేము నిర్మించడం జరిగింది. నేను నెల్లూరు జిల్లా వాసిని. గతంలో మా అమరావతి కృష్ణారెడ్డి అన్న వచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారు తెలుస్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి, నాకు 2012 నుంచి కూడా మా అమరావతి కృష్ణారెడ్డి నాకు సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు నేను ఈ స్థాయికి వస్తూ ఉన్నాను. నేను నెల్లూరులో నా ఫస్ట్ సపోర్ట్, నా ఆప్తమిత్రులు అని, నాకు శ్రేయోభిలాషి కానీ మా గురువు అయినా సరే అమరావతి కృష్ణారెడ్డి గారు కృతజ్ఞతలు చెప్తున్నాను. అండ్ ఈ సినిమా వచ్చేసేసి రేపు అక్టోబర్ 10వ తారీఖు నాడు థియేటర్లలో 300 థియేటర్లలో సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమా వచ్చేసి మొత్తం కంప్లీట్గా 22 మంది తెలుగు ఆర్టిస్టులు ప్యాడింగ్, శ్రీరామ్, కమల కామరాజు అండ్ అజయ్, నెక్స్ట్ వచ్చేసేసి మన కంప్లీట్గా రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు బేబీ సాయి తేజస్విని, ఇలా ఒప్పించుకుంటూ 22 మంది తెలుగు ప్యాడింగ్ ఆర్టిస్టులు, రఘుబాబు గారు కానీ, జీవా గారు కానీ, 22 మంది తెలుగు ఆర్టిస్టులు ఉన్నారు. ఇందులో స్పెషల్ క్యారెక్టర్గా 23వ క్యారెక్టర్ ఎర్రచీర. ఈ ఎర్రచీర అనేది 23వ క్యారెక్టర్ కింద మనం తీసుకున్నాము. ఇది ఒక మంచి అద్భుతమైన 45 నిమిషాల సీజీ వర్క్తో కూడిన ఒక గ్రాఫిక్స్ చిత్రము. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఆడియన్ని కనెక్ట్ చేస్తుందని నేను ఆశిస్తున్నాను. నెంబర్ 1, ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. ఈ మధ్య టికెట్ల రేట్ల విషయంలో కూడా ఉంది, కానీ మన ఎర్రచీర చిత్రం మాత్రం టికెట్ వచ్చేసి టికెట్ ధర 100 రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడైనా ఏ థియేటర్ అయినా 100 రూపీస్ మీద టికెట్ ప్లే చేపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ, ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ ఆడియన్స్ తగ్గ కనెక్ట్ అయ్యే చిత్రాలు తక్కువ ఉన్నాయి. అటువంటిది కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం మా ఎర్రచీర చిత్రం అని నేను భావిస్తున్నాను. ఇక్కడ నాకు నెల్లూరులో సహకరిస్తున్న మా మిత్రుడు రావుడు వెంకట్ అండ్ మా ఎన్సీఏ అధ్యక్షుడు జనార్దన్, వీళ్ళందరూ కొంచెం నాకు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. ఈ నెల్లూరు జిల్లాలో మా మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
నమస్కారాలు. మీరందరూ కూడా 20 కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ చేస్తూ ఈరోజు అనేక రకాలుగా 20 సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. దాంట్లో భాగంగా సినిమా అసోసియేషన్, ఈరోజు సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు నెల్లూరులో 23 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. 5-6 సినిమాలు రిలీజ్ అయినాయి. చాలా సినిమాలు కూడా వారం 10 రోజులు పడి మహిషాసురుడు కానీ, గల్లీ గ్యాంగ్స్టర్స్ కానీ, అనేక సినిమాలు, లైబ్రరీ కానీ, అలాగే దాంతోపాటు ఒక సినిమా ఒక ఫ్యాషన్ సుమన్ గారికి తను ఈ కాలంలో సినిమాలు ఒక ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సినిమాలు రావట్లేదు. నాకు చాలాసార్లు డిస్కస్ చేశారు. నేను సమాజానికి ఒక సబ్జెక్ట్ అయినా సినిమా అవ్వాలి, ప్రతి ఆడియన్ హాల్కు రావాలి ఉద్దేశంతో ఎర్రచీర సినిమా తీయటం. దాంట్లో మేము మొదటి చెప్తున్నాం, తెలుగు వారు సినిమాలో తెలుగు వారే నటించాలని. దానికి ఎర్రచీరలో అందరూ మన వాళ్ళే నటించారు. సబ్జెక్ట్ చాలా బాగా తీస్తున్నారు. దానికి ఇప్పుడు కూడా ఆడియన్స్ సపోర్ట్. ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు ఇంతమంది బ్రతుకుతున్నారంటే కారణం చిన్న సినిమాని ఆదరించమంటే ప్రేక్షకులు. కాబట్టి ఈ సినిమా మంచి సబ్జెక్ట్ సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఈ మధ్య కాలంలో చాలా ఎర్రచీరలు ప్రతి ఒక్కరికి లేడీస్ పంపించినారు. అనేక ఈ మధ్య 2 చీరలు పంపించడం. ఈ సినిమాని తప్పకుండా మీరు చూడాలంటే ఒక సినిమా సక్సెస్ అయితే ఆ ప్రొడ్యూసర్ మీకు 4 సినిమాలు తీస్తారు, 10 మంది ఆర్టిస్టులకు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎర్రచీర ఒక మదర్ సెంటిమెంట్, ఒక తల్లి మీద జరిగే సినిమా కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమా చూసి మీరు రావటం కాదు, పిల్లల్ని తీసుకొచ్చి కూడా ఈ సినిమా హిట్ చేయాలని కోరుకుంటూ ఈ సినిమా హిట్ అవ్వాలి. కాకపోతే ప్రభుత్వానికి చిన్న విన్నపం, నేను చాలాసార్లు చెప్పాను, చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వకుండా చిన్న సినిమాలు వెనకబడిపోతున్నాయి. దయచేసి జీవో పాస్ చేసి 10% ఎక్కడైనా ఏ జిల్లా ఏ రాష్ట్రమైనా కూడా నీకు చిన్న సినిమాలకి కేటాయించే ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగంలో మన అధ్యక్షులు గారు జనార్దన్ గారు, మీరా కుమారు, వెంకట్ గారు అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ఏ ఊరు ఏ సినిమా ఏ మంచి సినిమా తీసినా మంచి పని చేసినా మేమందరం సపోర్ట్ చేస్తాం తెలియజేస్తాం. సినిమా రంగం ఇంకా ముందు మేము ఒక స్టూడియో కట్టాం ఇస్కాన్ సిటీలో. ఫ్రీగా ఎవరైనా కూడా సినిమా దాని సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అంటే రంగం ముందుకెళ్తున్నప్పుడు ప్రోత్సాహం చేస్తుంటే మేము స్టూడియో కట్టడం జరిగింది. కాబట్టి ఎల్జీ ఆ సినిమా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మేమందరం కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తాం. మా 20 సంఘ 50 టికెట్ తీసుకొని వారిని ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా ఎర్రచీర థియేటర్కి వచ్చి సినిమాని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ఆల్ the best చెప్తూ సుమన్ గారు తిరిగి తిరిగి డబ్బులు ఇచ్చి మరికొ సినిమా చేయాలని కోరుకుంటూ, 300 థియేటర్లో రిలీజ్ అవటం టాప్ అనేది రెండు రాష్ట్రాల్లో. వారికి ఆల్ the best చెప్తూ మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
సార్, ఎర్ర చీర అనే టైటిల్ ఎందుకు పెట్టారు సార్?
ఈ ఎర్ర చీర అనే టైటిల్ యాక్చువల్గా ఇది ఒక యథార్థ సంఘటన ఆధారంగా తీసుకున్న చిత్రం. అంటే నెల్లూరు మన సారీ హైదరాబాద్ చింతల అనే ఒక ప్రాంతంలో ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఇది జరిగిన story, real story, real estate base మీద కాబట్టి ఒక మదర్కి తల్లికి చనిపోయిన తర్వాత జరిగే సిచ్యువేషన్ పరిణామాలు బట్టి కథ తీయడం జరిగింది. దాన్ని బట్టి ఎర్ర చీర అనే చిత్రం. ఈ టైటిల్ కూడా ఎర్ర చీర అనే టైటిల్ మీద తీస్తాం. అది ఏంటంటే థియేటర్కి వస్తే దాన్ని అది చెప్తే స్టోరీ లీక్ అవుతుంది కాబట్టి కొంచెం
ఓకే.
ఓకే,
చెప్తున్నా.
పోస్టర్ పట్టుకోండి. వెనక్కి వచ్చేది
నిలువు నిలువు నిలువు.
కొంచెం వెనక్కి.
తీసేమో.
తీసేయి, అది తీస్తే రాదు, సౌండ్ వస్తుంది.